ఎంత తినగలవు, ఎంత తెచ్చుకున్నా లిమిటే లేదు. దేవునికి స్తోత్రం. కనుక ఈ పూట నా మాట గమనించమండి. అక్కడ ఏమంటది, అయ్యా నేను ముసుగు వేసుకున్న దానని జతగాండ్ల మందలో ఉన్నాను. అంటే ఏంటి అర్థం? ముసుగుండిపోయింది అంటే ఏంటి? 2వ కొరింథీ పత్రిక 3:14 ప్రకారం పాత నిబంధన గ్రంథము చదువునప్పుడల్లా నేటికిని అదే నిలిచి ఉన్నదని వారు భ్రమిస్తున్నారు. ఎందుకు కారణం? వారు ముసుగులోనే ఉన్నారు అంటాడు. అంటే ముసుగు అంటే అర్థం ఏంటంటే ప్రత్యక్షత లేకపోవటం, not having the exact revelation of the word of God. ఏది కొట్టివేయబడింది, ఏది నిలిచివేయబడింది, ఏది సత్యం, ఏది అర్ధసత్యం, ఏది సర్వసత్యం. 119 160లో నీ వాక్య సారాంశము సత్యం అంటాడు. మీరు గమనించారా? యోహాను 14 ప్రారంభంలో అంటే 6వ వచనం నేనే మార్గము నేనే సత్యం అంటాడు. యోహాను 15:10లో నీ వాక్యమే సత్యం అంటాడు. 119 160లో నీ వాక్య సారాంశం సత్యం అంటాడు. గుడ్, బెటర్, బెస్ట్ లాగా 3 స్టేజ్లు.